ఇప్పుడు ఇంకా ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ రాలేదు రాకముందే ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో ఈ రోజే నేను పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటికేషన్ ఏప్రిల్లో ఎలక్షన్ ఏంటి మేలో కౌంటింగ్ ఏంటని మీ అందరి ముందు జనవరి తొమ్మిది చీఫ్ చీఫ్ ఎలక్షన్ ఆఫీసర్కి కి నోవటాల హోటల్లో నేను నోటిఫికేషన్ ఇచ్చా మన రాష్ట్రమే అంత దరిద్రమా మన తెలుగు రాష్ట్రాలైనా ఈ నార్త్ ఇండియన్స్ కి ఇప్పుడు ఎలక్షన్ మీటింగ్ అవుతుంది వేరు ఊరు లేని పార్టీలతో నన్ను నాకు పర్మిషన్ లేదని ఇదిగో ఇక్కడ ప్రోటోకాల్ ఆఫీసర్ సెక్రటరీ శ్రీనివాసరావు గారు ఇక్కడ ఆఫీసర్స్ అందరూ నన్ను అరగంట నుంచి అడ్డుకున్నారు ముందన్నారు మీకు పర్మిషన్ లేదు తర్వాత అన్నారు మీకు వెహికల్ మీద పర్మిషన్ లేదు అయితే మూడోసారి అన్నారు పాస్ తీసుకొని నడిచేళ్ళండి అని నడుస్తున్నా బాబు మీరు అందరూ కదా రెండు సెవెన్ ఫోర్ సెవెన్ లో మూడు హెలికాప్టర్ లో తిరిగింది నేను ఒక్కనే ఈ భూమి మీద అదానీ తిరగలేదు అంబానీ తిరగలేదు మోదీ తిరగలేదు అమెరికన్ ప్రెసిడెంట్లు తిరగల అలాంటిది ఇప్పుడు మీ కొరకు ఎందుకు ఎలక్షన్స్ సీక్రెట్స్గా ఏప్రిల్లో మూడు రోజుల తర్వాత నోటీస్ ఇచ్చేసి ఏప్రిల్లో ఎలక్షన్ పెట్టి మే వరకు ఈవీఎంలు మార్చుతున్నారని అందరికీ తెలుసు సో ఆనరబుల్ హైకోర్టు ఈరోజు పిల్లేసా గాడ్స్ గ్రేస్ లిస్ట్ అయిపోయింది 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 ఒకటే ఆర్గ్యుమెంట్ చేశాను ఈ రోజు ఏప్రిల్ లో ఎలక్షన్ అయితే ప్రపంచంలో రెండు వందల ఎక్కడైనా ఎలక్షన్ అయిన ముప్పై నలభై రోజుల్లో కౌంటింగ్ అవుతా మన దేశంలో తప్ప ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్ మధ్యప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ లో మే లాస్ట్ వీక్ ఎలక్షన్ పెట్టుకుంటారు మూడు నాలుగు ఫేజుల్లో కౌంట్ చేసుకుంటారు మందేంటి మేకింగ్ అనమాట అన్ని రాష్ట్రాల్లో అయినట్టు మే లాస్ట్ వీక్ లో అవ్వాలని జనవరి మాట్లాడా ఇంకెవరైనా మాట్లాడారా ఎవరైనా ఆర్గ్యూ చేశారా అందుకని ఎలక్షన్ కమిషన్ నాకు పర్మిషన్ లేదంటే ప్రజాశాంతి పార్టీ ప్రెసిడెంట్ కి గ్లోబల్ పీస్ ప్రెసిడెంట్ కి సీక్రెట్ గా ఏం నడుపుకుంటున్నారు ఆ రోజు నడుపుకున్నారు జనవరి తొమ్మిదిని ఇప్పుడు నడుపుకుంటున్నారు మీరు ఎంత కాలమో అవినీతిని కంటిన్యూ చేయలేరు ఆనరబుల్ కోర్ట్ దే ముఖ్యంగా పబ్లిక్ తెలంగాణలో మాకు అవినీతి జరిగిందని ఓట్లేయకండి లేదా నోటాకు ఓట్ వేయండి అన్నాను హైదరాబాద్ సిటీలో యాభై శాతం ఓట్లే వేయలేదు ఈసారి పూర్తిగా ఎలక్షన్స్ బాయ్ కట్ చేస్తాం ప్రజాశాంతి పార్టీకి కానీ అవినీతి జరిగితే ఎందుకంటే ఇప్పుడున్న పార్టీలు రెండు పర్సెంట్ మూడు పర్సెంట్ ఉన్న కుల కుటుంబ పార్టీ మనం ఒక బీసీ యాభై ఐదు శాతం ఉన్నాం కాపులో ఇరవై తొమ్మిది ఇరవై ఏడు శాతం ఉన్నాం ఎస్సీ ఎస్టీ ముస్లింస్ తొంభై శాతం మనం ఉన్నాం మనం ఆట పార్టీలు ఎందుకు బీసీ కాపు అరవై డెబ్బై శాతం ఉన్నాడు ముఖ్యమంత్రి కాలేదు పన్నెండు మంది రెడ్లు అయ్యారే రేవంత్ రెడ్డి నా తమ్ముడు నేను ఆశీర్వదించాను మీకు తెలుసు నేను రెడ్లకు వ్యతిరేకులు కాను ముగ్గురు కమ్మలు అయ్యారే ముగ్గురు అయ్యారే ఒక శాతం ఉన్న వైశ్య రోషయ్య గారు మనం కష్టపడి ముఖ్యమంత్రి చేసామే ఈసీ కాపు బడుగు బలహీన వర్గాలు మాత్రం ముఖ్యమంత్రి అవ్వకూడదు రాజ్యాధికారం రాకూడదు అందుకనే ఇంకొకటి ఈ రోజు నన్ను ఆపడానికి మేము గేదారి కారణం ఏంటి ఇంతవరకు నేను ప్రశ్నించలా పాపం జగన్మోహన్ రెడ్డి గారు అంటే నాకు కొంచెం దయ అప్పులు రాష్ట్రం ఏదైనా అప్పిద్దాం వరల్డ్ బ్యాంక్ నుంచి డబ్బు తెద్దా ఇంటర్నేషనల్ మానిటర్ ఫండ్ అని ఆయనకి నా డబ్బు వద్దు నేను వద్దన్నట్టు రెడీ మూడు వందల అరవై కోట్లు అప్పు తీసుకున్నారా సెక్రటరేట్ మీద ఎవరైనా అప్పు తీసుకుంటారా జగన్మోహన్ రెడ్డి గారు ప్రపంచంలో నూట తొంభై ఏడు దేశాల్లో ఎవరైనా తీసుకున్నారా దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఎవరైనా తీసుకున్నారా ప్రపంచంలో సెక్రటరియట్ మీద అప్పు తీసుకోరు కిడ్నీలేనా అమ్ముకుంటారు కానీ అంటే సెక్రట్ అమ్ముకుంటారు కొందరు కిడ్నీలు అమ్ముకుంటారు ప్రాణాలు కాపాడుకోవడానికి ఎవరు అమ్ముకోకండి అవసరం ఉన్న వాళ్ళు మూడు నెలలు వెయిట్ చేయండి ప్రజాశాంతి పార్టీని అధికారంలో తీసుకురండి విశాఖపట్నం ఎంపీగా నన్ను గెలిపించండి మీడియా మీరు బ్రేకింగ్లు ఇస్తేనే కుటుంబానికి ఐదుగురికి ఐదు కోట్లు అప్పు తీర్చే సత్తా నాకు ఉంది నన్ను మీరు గెలిపించారా మీ కుటుంబ అప్పులు తీరుతాయి అభివృద్ధి జరుగుతుంది లేదా ఇప్పుడున్న కుటుంబానికి ఐదుగురికి ఐదు కోట్లు అప్పు ఉంది అది పది కోట్లు అవుతుంది శ్రీలంక ఇండియాలో గొడవలు అవుతాయి హిందూ ముస్లిం క్రిస్టియన్స్ మధ్య కొట్లాడుకోమంటారు ఈరోజు నేను ఆంధ్రప్రదేశ్ హైకోర్టులో పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ పిల్ వేసాను ఆరు కోట్ల ఆంధ్రుల తరపుని ఏమని దేశమంతా ఎలక్షన్స్ మేలో జరుగుతున్నాయి మా తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ వచ్చే వారం నోటీస్ ఇచ్చేసి ఏప్రిల్లో ఎలక్షన్ జరిపించి మే వరకు నలభై రోజుల వరకు కౌంట్ చేయట్లేదు ఈవీఎంలు రిప్లేస్ అవుతున్నాయి ఫెయిర్ అండ్ ఫ్రీ ఎలక్షన్స్ ఫండమెంటల్ రైట్స్ ఆఫ్ ద హ్యూమన్ బీయింగ్స్ ఆర్ వేరియస్ ఆర్టికల్ సహెడ్ బిఫోర్ హైకోర్ట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ టుడే దే కేస్ అడ్మిట్ చేశారు నెంబర్ కూడా చేసేసారు వీలైతే మండే ఆర్డర్ వస్తుంది మనకి న్యాయం జరగకపోతే నా పిలుపుకి మీరందరూ సిద్ధంగా ఉండండి ప్రజాశాంతి పార్టీకి ఎలవ్ లేదట ఇప్పుడు పార్టీలు మీటింగులు అన్నిటికీ మీటింగులు ఉన్నాయట మా పార్టీకి ఎలవ్ లేదట ఎలాగ ఎలక్షన్లు జరుగుతాయో నేను చూస్తా మీరు చూస్తారు టీచర్స్ ఆఫీసర్స్ గవర్నమెంట్ స్టాఫ్ అవసరమైతే అందరూ ఎలక్షన్స్ బాయ్ కట్ చేద్దాం తెలంగాణలో యాభై శాతం బాయ్ కట్ చేశారు ఇప్పుడు వంద శాతం బాయ్ కట్ చేస్తా ప్రజాశాంతి పార్టీకి న్యాయం జరిగితే తొంభై శాతం ఉన్న బడుగు బలహీన వర్గాలకు న్యాయం జరుగుతుందని ఆండ్రబుల్ హైకోర్టు ఆండ్రబుల్ సుప్రీం కోర్ట్ ఆర్ డూయింగ్ జస్టిస్ Let us wait till Monday. Thank you very much. Okay,